ఇక Vizianagaram వెళ్దాం. కౌంటింగ్ సెంటర్ దగ్గర మా ప్రతినిధి కోటేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు అక్కడ డీటెయిల్స్ అందించడానికి. కోటేశ్వరరావు, ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
ప్రస్తుతానికి ఏజెంట్లు అందరూ కూడాను కౌంటింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. మొత్తం Vizianagaram జిల్లా వ్యాప్తంగా Vizianagaram జిల్లాలో ఏడు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాకు వచ్చేసరికి మరొక నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ, కురుపాం, సాలూరు, పార్వతీపురం ఉండగా Vizianagaram జిల్లాకు వస్తే నెల్లిమర్ల, Vizianagaram, గజపతి నగరము, ఎస్కోట, బొబ్బిలి ఇలా మొత్తం కూడా పదకొండు నియోజకవర్గాలు అటు పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, ఇటు Vizianagaram జిల్లా కావచ్చు ఉంది. ప్రస్తుతానికైతే ఏజెంట్లు అందరూ కూడా కౌంటింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. అదేవిధంగా అభ్యర్థులు కూడా కౌంటింగ్ కేంద్రాలకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరికొద్ది సేపట్లో పోస్టల్ బ్యాలెట్లు కౌంటింగ్ ప్రారంభంగా ఉంది. ఆ తర్వాత ఈవీఎంలకు సంబంధించి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఏదైనా సరే గంటకు ఒక రౌండ్ లెక్క ఈ కౌంటింగ్కి సంబంధించిన ఫలితాలు వెల్లడికానున్నాయి. అయితే ప్రస్తుతానికైతే ఈరోజు దీని ఇప్పటికే ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే అభ్యర్థులందరూ కూడా ఈరోజు జడ్జిమెంట్ డే కావడంతో అంతా కూడా ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే ఏజెంట్లు కూడా పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి డెబ్బై ఏడు మంది అభ్యర్థులు Vizianagaram జిల్లాలో బరిలో ఉన్నారు. వీరిలో ప్రధాన పార్టీలు టీడీపీ, వైసీపీ మధ్య పోటీ కొనసాగుతుంది. అయితే ఇక్కడ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి వచ్చేసరికి జనసేన కూడా పోటీలో ఉండడంతో అక్కడ అక్కడ ప్రస్తుతానికి వైసీపీకి జనసేనకి మధ్య కూడా పోటీ ఉత్కంఠభరితంగా సాగింది. అయితే ప్రధానంగా చూస్తే ఈరోజు జిల్లాలో చీపురుపల్లి నియోజకవర్గం నుండి బొత్స సత్యనారాయణ, రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ, అదేవిధంగా టీడీపీ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు పోటీలో ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా చీపురుపల్లి పైన ప్రధానంగా ఒక ఆసక్తిగా మారింది. అక్కడ నుండి ఎవరు గెలవబోతున్నారు అన్నది అయితే ఒక ఉత్కంఠభరితంగా సాగుతుంది. అయితే మొత్తానికి జిల్లాలో ఉన్నటువంటి Vizianagaram జిల్లాలో పద్నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. గంటకి ఒక రౌండ్ ఫలితాలు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఏదైనా సరే ఈ ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా ఒక రకం ట్రెండ్స్ రానున్న ఏ పార్టీ ఏ అభ్యర్థి గెలవబోతున్నారనే ట్రెండ్స్ అయితే కనిపించే వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రాజకీయ పార్టీ అభ్యర్థుల్లో అయితే అభ్యర్థుల్లో అయితే ఒక రకమైన టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. ఏజెంట్లు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ దీనికి సంబంధించి కౌంటింగ్లో ప్రారంభంగా కౌంటింగ్లో పాల్గొని కౌంటింగ్ ఫలితాలని పరిశీలించనున్నారు.
రైట్.
ఏదైనా అధికారులు అయితే ముమ్మర ఏర్పాట్లు చేస్తే మూడు అంచెల విధానంలో భద్రతా విధానంలో ఈరోజు ఈ కౌంటింగ్ అయితే కొనసాగుతుంది.